లోక్సభ ఎన్నికల నేపథ్యంలో సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి మచ్చ శ్రీనివాస్ దుబ్బాక పట్టణంలో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. దుబ్బాక పట్టణ కేంద్రంలో లోక్సభ ఎన్నికల్లో భాగంగా ముప్పై ఐదు, ముప్పై నాలుగు బూతులలోని ఓటర్లతో కలిసి సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి మచ్చ శ్రీనివాస్, ఐరేని సాయి గౌడ్, పలువురు కాంగ్రెస్ నాయకులు ఓటు హక్కును సద్వినియోగం చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ డబ్బులకు అమ్ముడు పోకుండా నిజాయితీగా ఓటు వేయాలని సూచించారు.
ఈరోజు ఎన్నికల సందర్భంగా, పోలింగ్ సందర్భంగా దుబ్బాక పట్టణంలో ముప్పై నాలుగు ముప్పై ఐదు బూత్తో పాటు పట్టణంలో ఉన్నటువంటి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఇరవై రెండు బూతుల్లో అత్యధికంగా కాంగ్రెస్ పార్టీకే ప్రజలందరూ కూడా ఆదరించి ఓట్లేస్తూ ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు అమలైనవి. ఇంకొక గ్యారంటీ ఎన్నికల కోడ్ వల్ల అయిపోయింది, అది కూడా అమలవుతుందని చెప్పి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తూ ఉన్నారు. ఈరోజు మిగిలినటువంటి కారు గుర్తు కోటేసినా ఇంకో పార్టీ కోటేసినా అది వచ్చేది లేదు, సచ్చేది లేదు. అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ. రేపు ఇందిరమ్మ ఇల్లు కావనన్నా, కరెంటు బిల్లు ఫ్రీ కావనన్నా, గ్యాసు సిలిండర్ ఫ్రీ కావనన్నా, బస్సు ఫ్రీ కావనన్నా, ఏది కావనన్నా కాంగ్రెస్ పార్టీకే ఓటేయాలని చెప్పి ప్రజలు కూడా ప్రజలందరూ కూడా చర్చించుకుంటా ఉన్నారు. ఈరోజు నీలం మధు గారు నీలం మధు గారు మెదక్ పార్లమెంట్లో అత్యధిక మెజార్టీతోటి గెలవబోతూ ఉన్నారు. గతంలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై సంవత్సరంలో ఏ విధంగా అయితే ఇందిరాగాంధీ గారు భారీ మెజార్టీతోటి గెలిచిర్రో అదేవిధంగా నీలం మధు గారు కూడా ఈరోజు భారీ మెజార్టీతో విజయం సాధించబోతా ఉన్నారు. ప్రజలందరూ కూడా టీఆర్ఎస్ పార్టీ వెంకట్రామరెడ్డి బాగా అత్యధిక సంపన్నుడు, ఎన్ని డబ్బులు వంచినా ఎన్ని డబ్బు సంచులు తెచ్చినా ఆయనకు ఓటేసేటువంటి పరిస్థితులు లేదు. కారు టైర్లు ఊసిపోయినాయి, స్టీరింగ్ ఇరిగిపోయింది, కారు మొత్తం షెడ్డుకు పోతా ఉంది. ఈరోజు అస్సం గాలి హవా నడుస్తూ ఉంది. నీలం మధు గారు భారీ మెజార్టీ తోటి ఈరోజు మెదక్ పార్లమెంట్ పరిధిలో గెలవబోతా ఉన్నారు, పార్లమెంటుకు పోబోతా ఉన్నారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.